హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గ్రీన్ టీ పెట్టుకున్నా, రైస్ ఎక్కించిన, కొంచెం చికెన్ మిగిలింటే అదైతే ఇట్లా టిఫిన్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నా. ఇక వేడి చేయాలి. అయితే ఇవాళ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎట్లున్నది ఏందనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అంతేకాకుండా మీరు తమ్నేల్ చూసిరు కదా, తమ్నేల్లో నేనైతే కూతుర్ల కన్నా కోడళ్ళే బెటర్ అని పెట్టిన. అసలు ఎందుకు కోడళ్ళే బెటరు? మరి కూతుర్లు ఏం చేసిర్రు? అందరికీ ఆడపిల్లలు అంటే ఇష్టం కదా, మరి ఆడపిల్లలు మించిన వాళ్ళు ఇంకెవ్వరు లేరు కదా. ఆడపిల్ల పుట్టిందంటేనే మహాలక్ష్మి పుట్టింది అంటారు, కరెక్టే. కానీ నాకైతే ఇద్దరు మగపిల్లలే. కానీ ఈ స్టోరీ విన్న తర్వాత, ఈ కహాని మీరు విన్న తర్వాత నాకైతే అనిపించింది ఏంటంటే, నాకు మగపిల్లలే మంచిగా అయింది, ఆడపిల్లలైతే కష్టమే ఉండేది. ఎందుకంటే ఫ్యూచర్లో ఆడపిల్లలతోని ప్రాబ్లం ఏందనేది ఏమో గిట్లుంటుందని నాకు కొన్ని విన్న తర్వాత, ఈ స్టోరీ విన్న తర్వాత నాకైతే అర్థమైంది. అది ఏందనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటా. అయితే ఇక్కడ చూస్తారు కదా, నేనైతే పాలు దాంతోపాటు కొంచెం హెన్సూర్ వేసుకుంటాను. ఎందుకంటే కొంచెం బోన్స్ వీక్ ఉన్నాయని చెప్పినా కదా మీకైతే. డెలివరీ టైంలో కొంచెం కేర్ తీసుకోకపోయేసరికి ఇట్లా హెల్త్ ఇష్యూస్, చలికాలం వస్తే నాకైతే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి కేర్ తీసుకుంటాను, ఇప్పుడు తీసుకుంటానా. చూస్తారు కదా. అయితే మీరు మాత్రం వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే ఆడపిల్లలు కన్నా తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. అందరూ ఉండాలి, అందరూ ఇట్లనే చేస్తారని నేను కూడా అనా, కొంతమంది ఉంటారు. ఎందుకంటే మంచి ఉన్నప్పుడు చెడు ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొంతమందికి ఇట్లా ఉంటారు, కొంతమంది ఉండరు. అయితే నిన్న ఏమైందంటే మా అత్తయ్య ఫోన్ అయితే చేసింది. మా చిన్న బాబుకి అయితే వారం నుంచి జ్వరం వచ్చింది. ఆ విషయం అయితే మా ఆయన చెప్పలేదు, నేను చెప్పలేదు. వారం నుంచి పిల్లలకు ఆరోగ్యం మంచిగా లేకపోతే మనము రోజు ఎట్లా గడతానే కూడా మనకు తెలియదు కదా. ఓ గట్లయితే నేను ఎప్పుడు వారానికి ఒకసారి మా అత్తయ్యకైతే చెప్తా. మా అత్త నాకు ఫోన్ చేయకపోయినా నేనైతే మా యారాళ్ళకు చెప్తా. నేను అందరూ చేసి మంచి చెడులు అయితే కనుక్కుంటా. అయితే ఏమైందంటే నేను వారం క్రితం నుంచి అయితే ఫోన్ అయితే చేయలేదు. ఫోన్ చేయకపోయేసరికి మా అత్త నిన్న ఫోన్ చేసింది. ఆదివారం కదా, వాళ్ళ కొడుకు ఫోన్ చేస్తే వాళ్ళ కొడుకు లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోయేసరికి అయ్యో ఎందుకు లిఫ్ట్ చేస్తలేడు అని చెప్పి కోడలి కంటే నాకు చేసింది. చేసుడుతోనే ఏమైంది, మాట్లాడతలేవు, ఫోన్ చేస్తలేవు, నేను చేసేదాకా నువ్వు చేయవా అన్నది. అనుడుతోనే ఏ లేదత్తమ్మా, నాకు చిన్న బాబుకు కొంచెం జ్వరం అయితే వచ్చింది, 10 రోజులు ఇంటనే ఉంటాడు, స్కూల్కి పోతలేడు, అందుకే నాకు కొంచెము బిజీ బిజీగా అయిపోయినా, మా అది చేయడం మర్చిపోయినా అని చెప్పి చెప్పిన. సరే అట్లనా అని చెప్పి వాళ్ళ మనవంతోనైతే మాట్లాడింది. ఇక నాతో మాట్లాడి పెట్టేసింది. ఇక మాట్లాడి పెట్టేసిన తర్వాత నాకు మాట్లాడడానికి ముందు ఇక మాట్లాడిన మంచి చెడులు మాట్లాడిన, మా అత్త నాతో గొడవ పెట్టుకున్నా, నేను మా అత్తతో గొడవ పెట్టుకున్నా, మళ్ళీ అప్పటిదప్పుడే కలిసిపోతాం, మళ్ళీ అప్పటిదప్పుడే మాట్లాడుకుంటాం, మనసులో ఏమైతే పెట్టుకోము. అయితే గిట్లయితే ఉంటుంది అత్త కోడళ్ళ విషయం అయితే. ఎందుకంటే కొడుకు మనోడు కదా, కోడలు బయటదైనా కూడా కొడుకు మన చేతులు ఉంటాడు కాబట్టి, కొడుకు మనం చెప్పినట్టు వింటాడు కాబట్టి, కొడుకు అంటే కోడలు ఎంత గయ్యాలదైనా కూడా మనకు అంతగా ఏం అనిపించదు, కొడుకు పెట్టింది తింటాం కాబట్టి. అదే కూతురు దగ్గర అయితే ఇక గట్లుండదు. అందుకే ఇవాళ కూతుర్లు గిట్లుంటే ఎట్లుంటుంది అనేది విషయం మీకైతే షేర్ చేసుకుంటా. ఇది రియల్గా జరిగిన స్టోరీ. అయితే ఇక్కడ చూస్తారు కదా, నేను బ్రెడ్ పీనట్ అయితే వేసుకొని తింటానా, పాలు తాగుతానా. నేనైతే గిట్లయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేస్తాను, హెల్దీ బ్రేక్ఫాస్టే చేస్తాను.
అయితే నిన్నగాక మొన్న మా ఆయనతోని మా అత్తయ్య అయితే మాట్లాడింది. ఎట్లున్నావు బిడ్డ, ఎట్లున్నావు కొడకా అని చెప్పి మా అత్తయ్య అయితే మా ఆయనతో మాట్లాడింది. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అక్కడ జరిగిన స్టోరీలు అయితే మా ఆయనతో చెప్పింది. ఏం చెప్పిందంటే, మా మామయ్య ఉన్నాడు కదా, మా మామయ్య అంటే మా అత్త మామల ఇంటి దగ్గరనే వాళ్ళ ఏజ్ అంటే 60 సంవత్సరాల వరకు పైబడిన వాళ్ళ ఇంటి పక్కనే ఒక ఆంటీ అయితే ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ మా మామయ్య వాళ్ళ దోస్తు. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్. రిటైర్డ్ అయిపోయాడు మా మామయ్య అయితే. వాళ్ళ దోస్తు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్. అయితే ఆయనే వాళ్ళ అంటే ఆ ఆంటీ అయితే వచ్చి మంచి చెడులు అంటే వాళ్ళకు ఇద్దరు ఆడపిల్లలే. ఇద్దరు ఆడపిల్లల్ని కూడా మస్తు చదివిపించిండ్రు. వాళ్ళ అమ్మ నాన్నలు అయితే చదువుకున్న వాళ్ళు కాబట్టి, వాళ్ళ నాన్న చదువుకున్నాడు గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి బిడ్డల్ని కూడా కొడుకులు కాదు కొడుకులకు చదివించాలని, బిడ్డలు కూడా చదివించాలని చెప్పి మస్తు చదివిపించిండు. వాళ్ళ అంటే వాళ్ళ నాన్న మంచిగా చదివిపించి పెద్ద కూతురుకి అయితే మంచి పెద్ద కట్నం, మంచి బాగా కట్నం ఇచ్చేసి మంచిగా పెళ్ళి అయితే చేసిండు. ఒక 6 సంవత్సరాల కిందట పెళ్లి చేసిండు. ఆమె అయితే వేరే దేశాలు ఉంటుంది, కెనడాలో ఉంటుంది. ఒక బాబు కూడా ఉన్నాడు ఆమెకు. ఇక రెండో బిడ్డ అప్పటికి కొన్ని 6 సంవత్సరాల కిందట పెళ్లి చేసిండు కదా పెద్ద కూతురుకు. ఆ తర్వాత రిటైర్డ్ అయిపోయిండు. ఆ తర్వాత ఒక 2 సంవత్సరాలు రిటైర్డ్ అయిపోయిన 2 సంవత్సరాలకి ఏమైందంటే, ఇక్కడ చూస్తారు కదా నేనైతే బ్రెడ్ అవన్నీ అయితే పెట్టుకున్నా. ఇక ఖర్జూరాలు కూడా పెట్టుకుంటాను, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ అయితే నా బ్రేక్ఫాస్ట్. అయితే ఇక 2 సంవత్సరాలకు అంటే రిటైర్డ్ అయిపోయిన 2 సంవత్సరాల వరకు కొంచెం ఆరోగ్యం పాడైపోయింది. ఒక 4 సంవత్సరాల కిందట చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఇంకొక బిడ్డ ఉంది కదా, ఇంకొక అమ్మాయి ఉన్నది. ఇక అమ్మాయి బాగా ఆస్తిపరులే, గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి మంచిగా పైసలు భూములు అవన్నీ మంచిగా ఉండే. ఇక అమ్మాయికి చదువు కూడా అయిపోయింది. ఇక రెండో అమ్మాయికి కూడా పెళ్ళి అయితే చేసింది. ఎవరు? వీళ్ళ అమ్మాయి చేసింది. ఇక కట్నం మంచిగానే ఇచ్చింది. ఏదో ఇక ఆమె ఉన్నంత స్తోమతలు, ఎంతైనా భర్త ఉన్నప్పుడు మనము ఏదైనా చేయగలుగుతాం. భర్త లేనప్పుడు మనము పైసలు కష్టమే, ఎవరు సరిగా ఆదరించరు, బంధువులు కూడా దగ్గర తీసుకోరు, పలకరించరు, మాట్లాడరు, అచ్చుడు పోవుడు ఉండదు, ఇట్లయితే ఉంటుంది కదా. ఇక భర్త చనిపోయిన తర్వాత ఇక 2 సంవత్సరాల తర్వాత సంబంధం వచ్చుడుతోనే చిన్న బిడ్డకైతే పెళ్లి చేసింది. హైదరాబాద్కి ఇచ్చింది. తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి హైదరాబాద్కి అయితే ఇచ్చింది, దగ్గరనే ఉంటుంది కదా అని చెప్పి. ఇక ఆమె అయితే పెళ్లి చేసింది. పెద్ద కూతురు కెనడాలో ఉంటుంది, చిన్న కూతురు హైదరాబాద్లో ఉంటుంది. ఇక ఈమె అయితే ఒక్కతే ఒంటరిగా ఉంటుంది. వీళ్ళు కట్టుకున్న అంటే వీళ్ళకి సొంత ఇల్లు ఉన్నది, సొంత ఇల్లు ఉన్నది. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, మంచిగా సెటిల్ అయిపోయి ఒక ఇల్లు అయితే కట్టుకున్నాడు. అంతకుముందు ఇంకొక చిన్న ఇల్లు ఉండే, అంటే వాళ్ళ అమ్మ నాన్నలు ఉన్నప్పుడు, అంటే వాళ్ళ అత్త మామలు ఉన్నప్పుడు ఒక ఇల్లు ఉండే, అదైతే రెంట్కి ఇచ్చిర్రు. ఇక కొత్త ఇల్లు కట్టుకొని మనీ సంపాదించిన తర్వాత కొత్త ఇల్లు కట్టుకొని అయితే ఉండే వాళ్ళ హస్బెండ్, ఈమె అంటే ఆంటీ, ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల పెళ్ళి అయిపోయినాయి, భర్త చనిపోయిండు. ఇక ఒక్కతే ఉంటుంది, పెద్ద బిల్డింగు. ఇక ఆ ఇంట్లో రెంట్కు ఇచ్చుకుంటా ఆమె అయితే ఉంటుంది. ఇక గట్లనే ఏమైనా టైం పాస్ కానప్పుడు మా అత్తోళ్ళ ఇంటికి వచ్చి మా అత్తయ్యతోని మా మామయ్యతోని కష్టాలు సుఖాలు అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటుంది. అయితే 2 రోజుల క్రితం కూడా గట్లనే వచ్చిందట.
మా అత్తయ్యతోని మా మామయ్యతోని మాట్లాడడానికి అని చెప్పి. ఇక చిన్ననాటి స్నేహితులు అనుకోండి, చిన్నప్పటి నుంచి ఇంటి పక్కనే ఉండుడు, దోస్తులు కాబట్టి కష్టాలు సుఖాలు ఒక ఇంటి లెక్కనే మాట్లాడుకునేటోళ్ళు, మంచి చెడులు. ఇక మా అత్తయ్య అయితే అడిగింది, ఏంది మరి ఎట్లున్నావు, సన్నగా అయిపోయినవేంది, సుత్తారు కదా. నేనైతే మంచిగా బ్రేక్ఫాస్ట్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నా, వారానికి 2 సార్లు గిట్ట తీసుకున్నా మంచిదే. అయితే ఇక అడిగింది, ఏమైంది కనబడతలేవు 2 రోజులుగా, ఆరోగ్యం మంచిగా లేదా ఏంది, ఎందుకు సన్నగా అయిపోయినావు అని చెప్పి మా అత్తయ్య అయితే అడిగిందట. అడుగుడుతోనే ఇక ఉన్న మొత్తం బాధలు అయితే చెప్పుకున్నది. ఎందుకంటే భర్త లేడు, ఇద్దరు కూతుర్లు దూరం ఉన్నారు. ఇక కష్టాలైనా సుఖాలైనా గిట్ల మనకు మంచిగా అడిగేటోళ్ళు నువ్వు మాట్లాడేటోళ్ళనే కదా తోనే కదా మనం చెప్పుకుంటాం. ఇక మా అత్తయ్యతోనైతే చెప్పుకుంటుంది. ఇక చూస్తారు కదా మటన్ ఉండే, మా ఆయన అయితే మటన్ చేస్తాడు. ఇవాళైతే మటన్ కర్రీ ఉన్నది. అన్నీ చూడండి. మా ఆయనను ఉప్మా చేయమని చెప్పిన, నేనైతే బ్రేక్ఫాస్ట్ అదే తిన్నా. చూడో ఉప్మా చేయమంటే గిట్లయితే చేసిండు, పొడి పొడిగా చేసిండు, టమాటాలు వేయలేదు, ఏం వేయకుండా గిట్లయితే చేసిండు. మీరైతే రెసిపీ చూడండి ఎండింగ్ వరకు చూసుకుంటా. అయితే ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది బాగా రోజులు అవుతుంది కనబడతలేవు, మీ బిడ్డ వాళ్ళ ఇంటికి పోయినావా ఏంది హైదరాబాద్కి అని చెప్పి మా అత్తయ్య అయితే అడిగింది. అవును మా బిడ్డ వాళ్ళ ఇంటికి పోయినా అని చెప్పి చెప్పింది. మరి మంచిగా చూసుకుంటుందా మీ బిడ్డ అంటే ఇక మొత్తం పూసగుచ్చినట్టు చెప్పింది. ఏం చెప్పింది అనేది వింటే మీరైతే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. కూతుళ్ళు గిట్ల కూడా ఉంటారా అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె చెప్పేది చెప్పకుండా నిజంగా నువ్వే మంచిది, నీ జీవితం మంచిగా ఉన్నది. ఎందుకంటే నీకు నలుగురు కొడుకులు, నేను అంటే మా అత్తయ్యకు నలుగురు కొడుకు, పెళ్లి కాకముందు వాళ్ళ బిడ్డలకు పెళ్లి కాకముందు ఎప్పుడు వచ్చి కూర్చొని అబ్బా నీకు నలుగురు కొడుకులు, ఏ కొడుకు మంచిగా చూసుకుంటాడో ఏమో, ఏ కోడలు వచ్చి మబ్బ పెడుతుందో ఏమో, నీ కొడుకును మార్చేస్తుందో, కోడలు మంచిగా చూసుకోకపోతే నీ జీవితం మంచిగా ఉండదని చెప్పి ఇట్లా మా అత్తయ్యనైతే తెప్పి పొడుగు మాటలైతే మాట్లాడేది. కానీ మా అత్తయ్య అయితే భయపడేది కాదు. ఎందుకంటే కొడుకులను ఏందన్నది ఆమెకు తెలుసు, మనం మంచిగా ఉంటే కోడలు కూడా మంచిగా చూసుకుంటారన్న విషయం మా అత్తయ్యకు ఒక నమ్మకం ఉంది కాబట్టి ఇక మా అత్తయ్యకైతే ఇక పట్టించుకునేది కాదు. కోడళ్ళు ఇక బిడ్డలు లేని వాళ్ళు ఏం చేస్తాం మరి, ఇక కోడల్నే బిడ్డలు అనుకోవాలని చెప్పి మా అత్తయ్య అయితే మాట్లాడేది ఆమెతోని. ఇప్పుడు ఇక హామంటుంది, కోడళ్ళే బెటలు కూతుళ్ళ కంటే, నా కూతుర్లు గిట్లా అని చెప్పి ఇక మొత్తం స్టోరీ అయితే చెప్తా అంటే ఇక్కడ చూస్తారు కదా మా పిల్లలు కూర్చొని టీవీ అయితే చూస్తారు. అయితే ఏం చెప్పింది అనేది మీకు చెప్తలేను కదా, చెప్తా ఏందన్నది. అయితే ఇక అడిగింది, హైదరాబాద్కి పోయినా నేను మా బిడ్డ దగ్గర ఒక 4 నెలలు అయితే ఉండొచ్చిన, ఎందుకంటే ఇక ఇంటి దగ్గర ఎవ్వరు లేరు కదా అమ్మ, అక్క కూడా వేరే దేశంలో ఉన్నది, నువ్వు అక్కడ ఉండి ఏం చేస్తావు, నీకు ఆరోగ్యం మంచిగుంటలేదు, నాన్న కూడా లేడు కదా, ఒక్కదానివి ఆ పెద్ద బిల్డింగ్లో ఏముంటావు, వచ్చి మా ఇంట్లో ఉండు అని చెప్పి ఇక అల్లుడును బిడ్డ పిలిచేసరికి పోయినా ఒక 4 నెలలు అయితే ఉండొచ్చిన, వచ్చి వారం అవుతుందని చెప్పి మా అత్తయ్యతోనైతే చెప్పింది. ఇక్కడైతే కర్రీ చేస్తాను, మీరు రెసిపీ చూడండి నా మాటలు వినుకుంటా. అయితే పెళ్ళైన సంవత్సరం తర్వాతనే అత్తమ్మ మాకు ఇక్కడ కిరాయిలలో ఉండడం కష్టమవుతుంది, బిడ్డ కూడా అమ్మ నువ్వు ఎప్పుడొచ్చినా కిరాయిలు ఉండడం అవుతుంది, నీకు కష్టమవుతుంది, మాకు కష్టమవుతుంది, నాన్న లేడు కదనే, గంత పెద్ద ఇల్లు ఏం చేసుకుంటావు నువ్వు? అక్కకైతే ఇప్పుడు పైసలతో అవసరం లేదు, దానికైతే మంచిగా కట్నం ఇచ్చి చేసిండు నాన్న, అది మంచిగా బతుకుతుంది. ఇక మేమే గిట్ల కిరాయిలలో వండుకుంటా కష్టపడకుండా ఉండవుతుంది, నువ్వు వచ్చిన ఇబ్బంది అవుతుంది, డబుల్ బెడ్రూమ్ లేదా అది ఇది అని ఇక కోడలు బిడ్డును, కోడలు అంటాను, బిడ్డును అల్లుడు చెప్పారు. ఆ ఉన్న బిల్డింగ్ ఏం చేసుకుంటావు, ఒక్కదానివి ఏం ఉండి ఏం చేస్తాను, నీకు ఇంకో వేరేదైతే ఉంది కదా అందులో కిరాయి ఇచ్చినావు కదా, అది అందులుండి ఈ పెద్ద బిల్డింగ్ అయితే అమ్మేది, ఇక ఇచ్చిన పైసలతో మనం హైదరాబాద్ ఇల్లు తీసుకుందాం అని చెప్పి ఇక కూతురు కోసం అల్లుడు ఇద్దరు చెప్పేసరికి ఇక అత్తయ్య కూడా వాళ్ళ అంటే వాళ్ళ అమ్మ కూడా అయ్యో కరెక్టే, నా బిడ్డ కన్నా ఎక్కువనా నాకు బిల్డింగ్, నాకు ఇంకో చిన్నది అయితే ఉన్నది కదా ఇల్లు, అందులో ఉంటా అని చెప్పి ఇల్లు అయితే అమ్మింది. ఇల్లు అమ్మిన విషయం వరకు కూడా మా అత్త మా మామయ్యకి అయితే తెలియదు. ఒకవేళ తెలిస్తే మా అత్త మామ ఏదో ఒక సజెషన్ చెప్పేటోళ్ళు కావచ్చు, చెప్పలేదు. చెప్పకపోయేసరికి ఇల్లు అయితే అమ్మింది. అమ్మి సంవత్సరం కూడా అయిపోతుంది. ఇక చూద్దామని చెప్పి ఒకసారి పోదాం బాగా రోజులు అవుతుంది అని చెప్పి అంటే కూతురును అల్లుడు పిలిచేసరికి హైదరాబాద్కి అయితే పోయి ఒక 3-4 నెలలు ఉండి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక మా అత్తతోనైతే మాట్లాడతాను. చూస్తారు కదా మా ఆయన అయితే ఇక్కడ కర్రీ చేస్తాడు, మసాలాలన్నీ వేసుకుంటాడు. అయితే ఇక నేనైతే పోయినా 3 నెలలు ఉన్నా. నిజంగా ఆమె చెప్తుందట, నిజంగా నీ కోడళ్ళే బెటరు, నీ కొడుకులే బెటరు, నీ జీవితం మంచిగున్నది. నేను నాకు బిడ్డలు మంచిగా బిడ్డలే మంచిగా చూసుకుంటారు, బిడ్డలు ఉన్నోళ్ళ జీవితాలు మంచిగుంటాయి అని అనుకున్నా కానీ నిజంగా బిడ్డలు ఉన్నోళ్ళు జీవితాలు కూడా గిట్లుంటాయని అనుకోలేదు అని చెప్పి ఇక మా అత్తయ్యతోనైతే చెప్తాంది. అయితే ఏమైందని అడుగుతూనే నిజంగా 3 నెలలున్నా 3 నెలలు 3 చెరువుల నీళ్ళు తాగిచ్చిండు మా అల్లుడైతే. అయ్యో ఏమైంది అని అడుగుతూనే మా బిడ్డ అయితే స్కూల్ అంటే వాళ్ళ బిడ్డ స్కూల్లో వాళ్ళ పాపతో పాటు స్కూల్కి అయితే స్కూల్ టీచింగ్ చెప్పడానికి అయితే పోయేది. అంటే ఇద్దరు జాబ్ చేసేటోళ్ళు. అల్లుడు మధ్యాహ్నం అంటే నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్ అట్లా ఆయనది 3 షిఫ్ట్లు ఉండేటిది. అయితే ఆమె స్కూల్కి పోయిన తర్వాత అల్లుడు ఇంట్లోనే ఉండేటోడు. అల్లుడుకు తాగుతాడన్న విషయం ఈమెకైతే తెలియదట. అంటే వీళ్ళ బిడ్డ ఎప్పుడు చెప్పలేదు తాగుతాడు మా ఆయన అని చెప్పి బిడ్డ ఎప్పుడు చెప్పలేదు. ఇక్కడ చూస్తారు కదా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నాడు, ఎప్పుడు చెప్పలేదు. చెప్పకపోయేసరికి ఇక వీళ్ళ అమ్మ అయితే ఫోన్ చేసి, ఏందమ్మా అల్లుడు తాగుతాండు, ఆమ్లెట్లు వేసి ఇమ్మంటాండు, చికెన్ వండమంటాండు, ఏంది బిడ్డ గిట్లున్నది అని అంటే, అవునమ్మా ఏమైతుంది, అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి తాగుతాండు, ఏమైనా బార్ షాపుకు పోయి తాగుతాండా, చేసి పెట్టి ఏమైతుంది, ఇంట్లో ఖాళీగానే ఉంటాను కదా, నేను జాబుకు పోయినా కదా, చేసి పెట్టి ఏం కాదని చెప్పుడుతోనే సరే అని చెప్పి ఇట్లా 2 రోజులు అట్లా మామూలుగా చేస్తాం కదా చేసి పెట్టింది. కానీ రోజు అదే పనిగా తాగుడు, దాంతోపాటు ఇట్లా చేయమనుడు ఈమెకైతే నచ్చలే. ఎందుకు అత్తకు నచ్చలే. అల్లుడుకు చేసి పెట్టుడేంది, కోడలు బిడ్డ లేనప్పుడు అంటే అత్త అల్లుడు ఇంట్లో ఉండుడేంది, నాకైతే నచ్చుతలేదు బిడ్డ, గిదేంది గిట్లుంటుందా, నీకు అర్థమైతలేదా బిడ్డ, ఎవరన్నా అల్లుడు ఇంట్లో గిట్లా అత్త చేసి పెట్టుకుంటుంటే జనాలు ఏమనుకుంటారు బిడ్డ అని ఎన్నోసార్లు చెప్పిందట వాళ్ళ బిడ్డకు. చెప్పినా కూడా ఆమె అయితే పట్టించుకోలేదు. అయినా నువ్వు గట్లా ఆలోచించుకుంటానేవేందమ్మా, మా ఆయన అయితే నేను అమ్మ లెక్క చూసుకుంటాడు, అమ్మ అనుకుంటాడు, నువ్వే వేరేలా ఊహించుకుంటాను అని చెప్పి ఈ చిన్న కూతురు అయితే చెప్పేదట. చూస్తారు కదా ఇక్కడైతే పెరిగేసుకున్న టమాటాలు అంతా మంచిగా మగ్గిన తర్వాత అనుడుతోనే సరే ఇక అని చెప్పి ఇక సర్దుకున్నది. అట్లా సర్దుకున్న తర్వాత ఇక పెద్ద కూతురు ఉంది కదా, మరి చిన్న కూతురు చెప్తే ఇంటలేదు, దానికి మంచి చెడులు అర్థమైతలేవు అని చెప్పి పెద్ద కూతురు కెనడాలో ఉందని చెప్పినా కదా, ఆమెకైతే ఫోన్ చేసి చెప్పేదట. బిడ్డ చూసినావా, నేను చిన్న బిడ్డ దగ్గరికి అంటే చెల్లి దగ్గరికి వచ్చిన అత్తే అది జాబుకు పోతుంది, అల్లుడో ఇంట్లో ఉంటాడు, నైట్ షిఫ్ట్ అట, ఇంట్లో ఉంటాడు, నన్ను వంట చేయమంటాడు, తాగుతాండు బిడ్డ, ఎవరన్నా అత్త ఉన్ను అల్లుడు ఇంట్లో ఉంటారా బిడ్డ, అది దానికి చెప్తే అర్థమైతలేదు అని చెప్పి పెద్ద కూతురుతోని మంచి చెడులు చెప్తే, చూస్తారు కదా ఇక్కడ మటన్ అయితే వేసుకున్నాడు. మంచి చెడులు చెప్తే ఆ పెద్ద కూతురు కూడా ఈమెకు ఏగనెస్ట్గానే మాట్లాడిందట. అవునమ్మా నీకైతే బీపీ షుగరు అవన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు ఎట్లాగో డాక్టరు వాకింగ్ చేయమంటాడు కదా, నీకు వాకింగ్ చేసేంత టైము లేదు, అంత ఓపిక కూడా లేదు కాబట్టి గిట్ల వంట గిట్ల చేసుకుంటుంటే నీకు పని చేసుకుంటుంటే నీకు కొంచెం వాకింగ్ చేసినట్టు అవుతుంది, కొంచెం ఆరోగ్యం కూడా మంచిగా అవుతుంది అమ్మా అని చెప్పి పెద్ద బిడ్డ కూడా గట్లనే అన్నదట. అయ్యో వీళ్ళకి ఏం అర్థమవుతలేదా ఏంది, కొడుకు అల్లుడు ఇంట్లో ఉండంగా అత్త చేసి పెడతా అంటే జనాలు ఏమనుకుంటారు, నేను ఇట్లా చేయడం కోసం వచ్చిందా ఏంది, ఒక కొడుకు చేస్తే కొడుకు దీంట్లో దాక్కుంటుంటే అమ్మ చేసి పెడితే ఒక అర్థం అని ఉంటుంది. కోడలు తిట్టినా కొట్టినా ఒక మాట అన్నా కూడా అప్పటిదప్పుడే మాట్లాడుకుంటాం, కొడుకే చేసి పెడతానం కదా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ అల్లుడు నేను చెప్తే అర్థం చేసుకుంటలేదు ఏంది నా బిడ్డ అని ఒక 3-4 నెలలు ఓపిక పట్టినా, ఎంత ఓపిక పట్టినా వాళ్ళకి అర్థం అయ్యేది లేదు, వాళ్ళకి అర్థమైనట్టు చెప్పినా నాకు వాళ్ళకి ఏం అర్థం చేసుకుంటలేరు అని చెప్పి ఇక నిజంగా టార్చర్ అయితే పెట్టిందంట. అల్లుడు ఇటు నుండి టార్చరు, కూతుర్లు అటు నుంచి టార్చరు. అప్పుడు అనిపించిందట. గప్పుడైతే నిజంగా కోడళ్ళే బెటరు, కూతుర్ల కన్నా కోడళ్ళే నయం అని చెప్పి గప్పుడు అనిపించింది నాకు అని చెప్పి ఇక మా అత్తయ్యతో చెప్పింది. అయితే ఇంకోటి ఏంటంటే మనము కొడుకు ఇంట్లో కోడలు మంచిది కాకపోయినా కోడలతో గొడవ పెట్టుకుంటునైనా తిట్టుకుంటునైనా ఒక మూలం కూర్చొని కొడుకు సంపాదన తింటానము కొడుకే కదా అని ఒక గర్వంగా గౌరవంగా మనం కూర్చొని తినచ్చు, అంటే రుబాబుగా కూర్చొని తినచ్చు. కానీ కూతురింటికి పోతే అల్లుడి దగ్గర మనం అట్లా కూర్చొని తింటామా? ఎంత చేసినా తాగుబోతైనా తిరుగుబోతైనా అల్లుడును అల్లుడు లెక్కనే చూస్తాం. అల్లుడు నచ్చిండంటే మనం ఒక కింద కూర్చోవాలి, లేకపోతే ఆయనకి ఇచ్చే రెస్పెక్ట్ ఆయనకి ఇవ్వాలి. కానీ కూతురు లేనప్పుడు అల్లుడు అత్త ఇంట్లో ఎంతవరకు సమంజసం అని గప్పుడు అనిపించిందట. ఎంతవరకు కరెక్ట్ అని అప్పుడు ఆ బిడ్డ చెప్పినా కూడా అర్థం అయితే లేదంటే ఇక ఈ వేస్ట్ ఉండడం కూడా వేస్ట్ అని చెప్పి అప్పుడైతే ఆలోచించుకొని వచ్చి ఇక ఆమె ఎక్కడైతే ఒక చిన్న ఇల్లు ఉందన్నారు అన్నది కదా, గా ఇంటి అయితే రెంటుకుంటుంది. ఇక మా అత్తయ్యతో మాట్లాడడం కోసం అయితే వచ్చింది. గిట్లుంటుంది ఇప్పుడున్న జనరేషన్లో కోడలు కూతురు అల్లుడు కొడుకు అనేది ఏమీ లేదు, ఏదైనా అదృష్టం, ఏదైనా మన తలరాత. కోడళ్ళు మంచిగా చూసుకోరు, బిడ్డలు మంచిగా చూసుకుంటారు, బిడ్డలు మనం చనిపోతే ఏడుస్తారు, మనకు ఏమన్నా జరాలు కానీ ఏమన్నా వస్తే మనం పట్టించుకుంటారు, కోడలు పట్టించుకోరు అనుకుంటాం. కానీ ఇదంతా భ్రమ, ఎవరి తలరాత ఎట్లుంటే గట్ల జరుగుతుంది అని చెప్పి గప్పుడు అనుకున్నదట. ఇక మా అత్తయ్యతోనైతే చెప్తాంది, నీకే అదృష్టం మంచిగున్నది, నీ కోడళ్ళు నీ కొడుకులు నిన్ను మంచిగా చూసుకుంటారు, నువ్వే అదృష్టవంతురాలు అని చెప్పి గప్పుడు మా అత్తయ్యతోని మా మామయ్యతో చెప్పుకున్నదట. అప్పటిదాకా కూడా ఎప్పుడు మా అత్తయ్య ఇంటికి వస్తే ఎప్పుడు గిట్లనే అనేదట, నీ కొడుకులు ఉన్నారు, నీ కోడళ్ళు ఎట్లా చూసుకుంటారో ఏమో, ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు కోడళ్ళు ఉన్నారు, మీ కొడుకులు మారిపోతారు, నిన్ను మంచిగా చూసుకోరు, అది ఇది అని మా అత్తయ్యకి అన్నీ చెప్పేదట. కానీ మా అత్త ఒకటే నమ్మకం పెట్టుకునేది, ఏమని, వచ్చిన కోడళ్ళను కూతురు లెక్క చూసుకోవాలి మనం, అప్పుడు వాళ్ళు మనల్ని అమ్మల లెక్క చూసుకుంటారు, గప్పుడే మనకు హ్యాపీగా ఉంటాం అని చెప్పి ఇక మా అత్తయ్య అయితే ఎప్పుడు ఇప్పుడు కాదు ఎప్పుడు అదే మాట అంటది అనుకోండి మా అత్త. గట్లయితున్నది. ఇక గిన్ని రోజుల తర్వాత కనబడతలేవంటే ఇవన్నీ స్టోరీలు అయితే చెప్పింది. నిజంగా దునియాలో ఇలాంటి కూతుర్లు ఉన్నారా అని విన్న తర్వాత నాకు కూడా అనిపించింది. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నాకు ఇద్దరు కొడుకులు పుట్టి మంచి పని చేసిండు దేవుడు అనుకున్నా. ఎందుకంటే నాకు బిడ్డలు కావాలని ఉండే, ఎందుకంటే నాది లవ్ మ్యారేజ్ కదా, అమ్మ నాన్నలు లేరు. నాకు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు పుడితే వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత నేను ఒంటరి బతుకు బతకాల్సి వస్తుంది కదా, అంటే హస్బెండ్తో పాటు ఏ కష్టమైనా సుఖమైనా చెప్పుకోలేక ఎవరి దగ్గర ఉండలేక. అందుకే దేవుడు నాకు ఇద్దరు కొడుకులు ఇచ్చిండేమో, ఏ రోజుకు నువ్వు ఒంటరిదానివి కావద్దు, ఒంటరిదానిగా ఉండద్దు అని చెప్పి నాకు ఇద్దరు కొడుకులు ఒక బలం లెక్క ఇచ్చిండేమో అని ఇప్పుడు అనుకుంటానా. అయ్యో గిట్లయితున్నది నిజంగా. మనం కూతుర్లు, కోడళ్ళు, బిడ్డలు, కొడుకులు గిట్ల వేరు వేరు అయితే చూడద్దు, అంతా మనోళ్ళే. కానీ వాళ్ళు కూడా మనోళ్ళే అనుకోవాలి. గట్ల అనుకోకపోతే గిట్లనే దూరం అయిపోతాం. ఇక గిట్లుంటుంది చివరాఖరి జీవితం అయితే. ఇక మనం వయసు అయిపోయిన తర్వాత మనం చిన్నోళ్ళం అవుతాం. మనం చిన్నగా అయినప్పుడు మన కొడుకులు, బిడ్డలు వాళ్ళు మనను ఒక అమ్మ లెక్క చూసుకోవాలి. గప్పుడే మనము ఒక తండ్రిగా తల్లిగా గెలిచినట్టు. ఇక అట్లా చూసుకోకపోతే ఇక అలాంటి తల్లిదండ్రుల జీవితాలు నిజంగా చెప్పరాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క జీవితము అనాథ శరణాలయంలో మనుషులుండి కూడా, అందరూ బంధువులుండి, పిల్లలు ఉండి కూడా ఎవ్వరు లేని ఒంటరి బతుకు బతుకుటోళ్ళనైతే కొన్ని వేల మంది, లక్షల మంది మనం చూస్తాము. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులను చివరాఖరి టైంలో ఒక చిన్న పాప లెక్క, బిడ్డ లెక్క, వాళ్ళ బిడ్డ లెక్క చూసుకున్న రోజే తల్లిదండ్రులుగా మనం గెలిచినట్టు అని నేనంట. మీకు అందరి బిడ్డలు కూడా గిట్లుంటారని నేను చెప్తలేను, కొంతమంది ఉంటారు. ఇక రేపటి వీడియో అయితే మిమ్మల్ని అయితే కలుస్తా. అంతవరకు ఉంటా, సెలవు, నమస్తే.